శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి సిక్స్టీన్త్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఒక చిన్న ముఖ్యమైన వివరణ ఏంటంటే, ఎవరైతే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే కుదిరినట్లయితే కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కమెంట్ చేయడానికి మీరు ప్రయత్నించండి. నేను చెప్పిన మీ వరకు రీచ్ అవుతున్నాయా లేవా తెలుసుకోవడానికి నాకు అర్థమైతే అవుతుంటుంది. ఓకే, ప్రజెంట్ తులారాశి వారు కనుక గమనించినట్లయితే మీకు ఒక చిన్న మాట చెప్తా, ఇది ఇప్పుడే కదా మీకు ఎవ్రీ టైం చెప్తుంటా. ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత ఫిఫ్టీన్త్ జనవరి నుంచి ఫోర్టీన్త్ ఫిబ్రవరి ఈ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఈ తులారాశి వారికి అంత అనుకూలంగా ఉండదు. ఈ సమయకాలం తులారాశి వారికి అంత అనుకూలంగా ఉండదు. ఈ సమయకాలం లోపల ఏంటంటే కొద్దిగా మానసికంగా కొద్దిగా ఒత్తిడి పెరుగుతుంది. రెండోది ఏంటంటే కాన్ఫిడెన్స్ లెవెల్, ఆత్మవిశ్వాసం ఏదైతే ఉంటుందో అది తగ్గుతుంది. మూడో విషయం ఏంటంటే ఈ సమయకాలం లోపల కొన్ని మనసుకి నచ్చలేని విషయాలు ఎక్కువగా జరుగుతుంటాయి. ఇది మీరు తెలుసుకోండి. ఇక గోచరం లోపల ఎలా ఉంది ఇప్పుడు మనం చూద్దాం. మీ రాశి నుంచి చతుర్థ స్థానం లోపల చతుర్గ్రహ యోగం అయితే నిర్మితం కాబోతుంది. మీ రాశ్యాధిపతి చతుర్థ స్థానంలో, మీ ధనాధిపతి సప్తమాధిపతి చతుర్థ స్థానంలో, మీ ఏకాదశాధిపతి చతుర్థ స్థానంలో, అలాగే మీ ద్వాదశాధిపతి కూడా చతుర్థ స్థానంలో. రాబోయే రోజుల్లో స్థితి ఏదైతే ఉందో మీ జీవితం లోపల చాలా చాలా ముఖ్యమైన విషయాలు ఏంటంటే మనసు పట్ల నిర్భరమై ఉన్నది. మనసు పట్ల నిర్భరమై ఉంది. మనసుని మీరు ఎలా పెట్టుకుంటారో, ఏ ప్రకారంగా దాన్ని మీరు పోషిస్తుంటారో దాని ప్రకారంగా అది పనిచేస్తూ ఉంటుంది. మామూలుగా ఇది ప్రతిరోజు పనిచేస్తూ ఉంటుంది. కానీ ఈ ము ఈ పదిహేను రోజులు దాని తర్వాత ఫిబ్రవరి తర్వాత కొన్ని గ్రహస్థితి మారుతా చెప్తాను, అది స్థితిలు కొద్దిగా అలాగే ఉంటాయి. సో నేను చెప్పాల్సింది ఏంటంటే రాబోయే రోజుల్లో కొద్దిగా మనసు పట్ల నియంత్రణ చాలా చాలా అవసరము, చాలా అవసరము. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు గమనించినట్లయితే అన్ని గ్రహాల సంబంధం మీ ఇటు పక్కనే ఉండబోతుంది. మీ చతుర్థ స్థానం, పంచమ స్థానం, షష్ఠ స్థానం ఇటు పక్కనే ఎక్కువ గ్రహాలు ఉన్నాయి. సో ఇది ఏదైతే ఉందో కొద్ది బుద్ధి బలం, తెలివి బలం, ఆలోచన బలం పెంచుకోవడానికి మీరు ప్రయత్నించండి. అకారణంగా కోపం దేని పట్ల ఎక్కువ తెచ్చుకోకండి. చతుర్థ స్థానం ఇది మన మనసు స్థానం. మనసు లోపల రాబోయే రోజుల్లో ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల ఆలోచనలు ఎక్కువ వస్తూ ఉంటాయి.
ఫ్యామిలీకి సంబంధించిన ఆలోచనలు ఎక్కువ వస్తుంటాయి. ఫ్యామిలీ లోపల చిన్న చిన్న డిస్కస్ జరుగుతుంటాయి. ఫ్యామిలీ లోపల కొన్ని సెటిల్మెంట్స్ ఉంటాయి. అందులో మనం వెళ్ళి కొన్ని మాట్లాడలే, కొన్ని చెప్పాల్సి వస్తుంది. అటు పక్కన కొందరు మనం చెప్పిన మాట వింటారు, వినకపోవచ్చు. దానివల్ల మీకు కోపం రావచ్చు. Reason is everything. Reason ఏదైనా ఉండగలుగుద్ది, కానీ బాధపడేది మనసుని ఇదయ్యేది కేవలం మీ మనసే, కేవలం మీరే. చతుర్థ స్థానంలో ఇది మోక్ష త్రికోణ స్థానం లోపల కేంద్ర స్థానం అవ్వడం వల్ల, గోచరం లోపల చతుర్థ అష్టమ ద్వాదశ స్థానంలో గ్రహాలు ఉండడం వల్ల ఇది అంత బాగాలేదని చెప్తుంటారు. మీకు ఒక మాట చెప్తా, ఈ టైం లోపల మీరు ప్రాపర్టీ కొనే అవకాశం ఉంది, ఈ టైం లోపల మీరు ఇల్లు కొనే అవకాశం ఉంది, ఈ టైం లోపల మీరు భూమి, భవనం, వాహనాలకి సంబంధించిన ప్రభుత్వం కావచ్చు, ప్రజల నుంచి ఏమి కావాలో అవన్నీ పొందే అవకాశాలు ఉన్నాయి మీరు ఏవైతే కోరుకుంటున్నారో. కానీ దాని నుంచి వచ్చే సంతోషం మీకు ఉండదు. దాని నుంచి వచ్చే సంతోషం మీకు ఉండదు, అస్సలు ఉండదు. ఎవరైతే రియల్ ఎస్టేట్ చేస్తున్నారో వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే వ్యక్తిగత జీవితం లోపల పర్సనల్గా గ్రోత్ అవ్వాలనుకుంటారో వాళ్ళకు బాగుంటుంది. ఎందుకంటే ఈ నాలుగు గ్రహాల ఎఫెక్ట్ డైరెక్ట్గా మీ దశమ స్థానం పైన ఉండబోతుంది. ఇవన్నీ మీరు అనుకుని అన్నీ చేస్తారు. మీ భౌతిక జీవితం లోపల కొన్ని వస్తువులు కొన్ని అవకాశాలు అని చేసే అవకాశాలు లేవు, కానీ దాని నుంచి సంతోషం పొందే అవకాశాలు లేవు. సంతోష స్థితి ఏదైతే ఉందో, ఆనందమైన స్థితి, ఇది చాలా రేర్గా వస్తూ ఉంటుంది. ఒక చిన్న ఒక చిన్న జామకాయ తిన్న తర్వాత కొద్ది సంతోషం కొందరికి ఉంటుంది. కొందరు కొన్ని కాస్ట్లీ కాస్ట్లీ డ్రై ఫ్రూట్స్ తిన్నా కూడా సంతోషం వాళ్ళకు ఉండదు. పాయింట్ ఇక్కడ ఏంటంటే ప్రకృతి నుంచి మీరు ఎంత దగ్గర ఉన్నారో అది చాలా దగ్ ఇంపార్టెంట్. ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. చతుర్థ స్థానంలో ఇన్ని గ్రహాలని మనసు ఇవన్నీ కోరుకుంటుంది, ఓకే పర్వాలేదు. కానీ మీ ఏకాదశ స్థానంలో కేతు ఉన్నాడు. Ketu it's like simple. Simple అంటే సింపుల్, సామాన్యంగా మీరు పెట్టుకోండి. మీకు ఏవైతే రావాల్సిన ఉన్నాయో అవన్నీ సామాన్యంగా వస్తాయి. చాలా పెద్దగా చాలా పెద్ద ఇలాంటి అలాంటివి జరగవు. అనుకునే అవుతాయి, అవి సామాన్యంగా అవుతాయి. దాన్ని మీరు ముందుగానే దాన్ని యాక్సెప్ట్ చేయండి. నేను అనుకున్నది ఇలా, అది అవ్వలేదు అలా అని కాకుండా వచ్చింది అది నా మంచి కోసం వచ్చింది అనుకుని నేను యాక్సెప్ట్ చేస్తూ వెళ్ళండి ముందుగా. ఎడ్యుకేషన్ పరంగా ఎవరైతే ఉన్నారో ఈ టైం వాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు. స్టడీ ఎవరైతే చేస్తున్నారో, స్టడీ పరంగా ఎవరైతే లెర్నింగ్ ప్రాసెస్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది అంత అనుకూలంగా ఉండదు. ఈ సమయకాలం లోపల మనసు రకరకాల విషయాలపైన ఆలోచన పెట్టుకోవడం వల్ల దేని పట్ల సరిగ్గా మీరు కాన్సన్ట్రేట్ చేయలేకపోతుంటారు. ఎందుకంటే మకర రాశి ఇది చరరాశి. మీ రాశాధిపతి అలాగే మీ ధనాధిపతి చరరాశిలో సెకండ్ ఫోర్త్ హౌస్లో ఉన్నారు. అని మీ ఏక దశాధిపతి కూడా చతుర్థ స్థానంలో ఉన్నారు. ఈ సమయకాలం కనుక మీరు గమనించినట్లయితే ప్రత్యేకంగా కుటుంబం లోపల ఎవరైనా ఆడవాళ్ళు ఉన్నట్లయితే, అంటే మీ మదర్ కావచ్చు, మీ పిన్ని కావచ్చు, మీ పెద్దమ్మ కావచ్చు, స్త్రీలకు సంబంధించిన విషయాల లోపల కొద్దిగా ఏంటంటే వాళ్ళకి హెల్త్కి సంబంధించి వాళ్ళ వాళ్ళ జీవితం లోపల హెల్త్కి సంబంధించి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి కొన్ని ఖర్చులు జరిగే అవకాశాలు కూడా మీ జీవితంలో రాబోయే రోజుల్లో కనపడుతున్నాయి. రాబోయే రోజుల్లో ట్రావెలింగ్, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి. దీనికి సంబంధించిన యోగం కూడా కనపడుతుంది. రాబోయే రోజుల్లో ఒక విషయం కనుక మీరు గమనించినట్లయితే ట్రావెలింగ్ జరుగుతాయి, మంచి చోట ట్రావెలింగ్ జరుగుతాయి, డౌట్ లేదు. కానీ ఎంత ట్రావెలింగ్ చేసినా సొంత ఇల్లు ఏదైతే ఉందో అది చాలా ఆనందం ఇచ్చుద్ది, ఫీలింగ్ బెటర్, చాలా మంచి పరిస్థితి ఉంటుంది. మీరు ట్రావెలింగ్ చేసినప్పుడు చాలా మీకు ట్రావెలింగ్ అంత అనుకూలంగా ఉండదు. మీరు చేసే ట్రావెలింగ్ లోపల మీకు కొద్దిగా ఈసారి ట్రావెలింగ్ అంత సరిగ్గా జరగదు. సో ట్రావెలింగ్ ఎక్కువ ఎక్కడ చేయకండి, నార్మల్గా ఇంట్లోనే ఉండండి, మీ పని మీరు చేస్తున్నది బాగుంటుంది. మీ ఫిఫ్త్ లోడ్ అలాగే మీ ఫోర్త్ లోడ్ సిక్స్త్ హౌస్లో ఉండడం వల్ల కొద్దిగా మళ్ళీ చెప్తున్నా, కుటుంబం లోపల కొన్ని విషయాల లోపల అంటే నెగిటివ్ ఆలోచన పెరగడం వల్ల, నెగిటివ్ థాట్స్ రావడం వల్ల కొద్దిగా నెగిటివ్ సడన్లీ జరిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వర్క్ ప్లేస్ లోపల సిన్సియర్గా ఉండండి, హానెస్ట్గా ఉండండి, అనుకున్నది అనుకున్న రకంగా చేయడానికి ప్రయత్నించండి. అనుకున్నది అనుకున్న రకంగా చేయడానికి ప్రయత్నించండి. మీరు అనుకున్న అనుకున్న రకంగా చేయండి, రిజల్ట్స్ రావాలన్నా వద్దా తర్వాత విషయం, కానీ మీరైతే ఆ రకంగా చేయడానికి మీరు ప్రయత్నించండి. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే రాశి నుంచి పంచమ స్థానం ఇది ప్రెసెంట్ ఏదైతే ఉందో పాపకర్తరి యోగంలో ఉంది. ఇది ప్రేమికులకి అలాగే సంతాన విషయాల లోపల కొద్దిగా బాధ మిమ్మల్ని కలిగిస్తుంటుంది. మీ పిల్లలు కావచ్చు, లేకపోతే మీరు ఎవరైతే పిల్లలు భావించుతున్నారో వాళ్ళ జీవితంలో కావచ్చు, కొన్ని పాయింట్స్ ఏంటంటే మనం చెప్పుకోలేము, అవి మనకు అర్థం కాలేని స్థితిలో ఉంటుంటాయి. కొద్దిగా మానసికంగా ఏదో ఒకటి విషయాల లోపల కొద్దిగా నెగటివిటీ అయితే మనసు లోపల కలుగుతూ ఉంటూ ఉంటుంది. అది మీరు చెప్పుకోలేకపోతుంటారు. ఎందుకంటే రాహు ఉన్నాడు కదా పంచమ స్థానం లోపల, అది అంత ఈజీగా బయటకు పడదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే ప్రేమికులకు ఉన్నారో, ప్రేమికులు లవ్ చేస్తున్నారో వాళ్ళ ప్రేమ జీవితం రాబోయే రోజుల్లో కొద్ది గొడవల వల్లనే దూరం అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఉన్న సంబంధాలు దూరం అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అని ఏదైతే మీరు ఇంత పూర్వం చేద్దామని అనుకుంటున్నారో అవి సడన్లీ అంత బాగా జరుగుతాయని కూడా నేను చెప్పట్లేదు. కొద్దిగా అందులో బ్రేక్స్ వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే మీరు అనుకునే అనుకున్న జరిగే అవకాశాలు నేను లే అనట్లేదు, కానీ దాని నుంచి సంతోషం పొందే అవకాశం అయితే లేదు. దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న గొడవలు అవుతుంటే, చిన్న చిన్న పాయింట్స్ అవుతుంటే దాన్ని నార్మల్గా మీరు వదిలేయండి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ వ్యాపారం లోపల ఇంకా గ్రోత్ చేయడానికి మీరు ప్రయత్నించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డిసిప్లిన్లో ఉండండి. డిసిప్లిన్లో మీరు ఉన్నట్లయితే అన్ని సక్రమంగా జరుగుతాయి. డిసిప్లిన్లో కనుక మీరు లేకపోయినట్లయితే ఎప్పుడు ఎక్కడ ఏ పని ఎలా చేయాలి ఆ స్థితి కనుక మీ దగ్గర లేకపోయినట్లయితే మీరు కొద్దిగా కొన్ని విషయాల లోపల వెనకపడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. పక్కవాడు మనకన్నా ముందుకు వెళ్తున్నాడు, దాన్ని చూసి బాధపడే కన్నా మనం దానికన్నా ముందు వెళ్ళాలంటే మనం ఏం చేయాలి, మన పట్ల ఎలాంటి మార్పులు చేసుకోవాలి, దాని గురించి ఎక్కువ ఆలోచించండి, దాని పట్ల ఎక్కువ అభ్యాసం చేయండి. మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. ప్రతిరోజు ఓం రోం ఝూం సహ లఘు మహామృత్యుంజయ మంత్రాన్ని ఎక్కువ జపించండి. రోడ్డు పైన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కొద్ది జాగ్రత్తగా, ప్రాపర్టీకి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే సాల్వ్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. దాంతోపాటు కొద్దిగా కొన్ని విషయాల లోపల రహస్యంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. అక్కడనే మీరు చాలా బాగుంటారు. శ్రీమాత్రే నమః.